ఆకాష్ సేవల విస్తరణలో తృతీయ శ్రేణి నగరాలు అకాడమిక్ బిజినెస్ హెడ్ ధీరజ్ మిశ్రా వెల్లడి. ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాల్లో ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ సేవల్ని విస్తరిస్తున్నట్లు national academic business head Dheeraj Mishra తెలిపారు. గాజువాకలోని ప్రముఖ నివాస కేంద్రం సెలెస్ట్ బిజినెస్ కేంద్రంలో ఆకాష్ విద్యా సంస్థల కార్పొరేట్ బ్రాంచ్ని శనివారం ఉదయం ఆయన ప్రారంభించారు. నీట్, జేఈఈ ర్యాంకుల సాధనలో అగ్రగామి సంస్థగా పేరొందిన రాష్ట్రంలో ఇది తమ పదకొండవ కేంద్రమని తెలిపారు. ప్రధాన నగరాలైన విశాఖ, విజయవాడ, తిరుపతి ప్రాంతాలతో పాటు కాకినాడ, రాజమండ్రి, కడప వంటి నగరాల్లో శాఖలు ఉన్నాయని, విశాఖలో తమ మూడవ కేంద్రం గాజువాక అని తెలిపారు. తెలంగాణలో పన్నెండు శాఖలు, దక్షిణ భారతదేశ, ఉత్తర భారతదేశంలో మొత్తం మూడు వందలకి పైగా శాఖలు ఉన్నాయని, త్వరలోనే వీటిని మరింత విస్తరణ దిశగా ముందుకు తీసుకువెళ్తామని తెలిపారు. విలేకరుల సమావేశంలో విశాఖలో మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకి ఆన్లైన్ మోడ్లో ఆకాష్ కోర్సులు అందిస్తూ నీట్, జేఈఈలో ఉత్తమ ర్యాంకులు సాధించడంలో అగ్రగామి సంస్థగా గుర్తింపును సంపాదించుకుందన్నారు. పేద విద్యార్థుల్ని ప్రోత్సహించే దిశలో ఆకాష్ స్కాలర్షిప్ ప్రోగ్రాం ద్వారా వారికి సేవలు అందిస్తున్నామన్నారు. తొంభై శాతం వరకు ఫీజుల్లో రాయితీతో పాటు నాసాని సందర్శించే అవకాశాన్ని కూడా తాము నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని ఘనంగా సత్కరిస్తూ వారిలో స్ఫూర్తి నింపే ప్రయత్నం చేస్తున్నామన్నారు. సుమారు ఆరు వేల ఆరు వందల చదరపు గజాల విస్తీర్ణంలో పదికి పైగా క్లాస్ రూమ్ల ద్వారా అంతర్జాతీయ ప్రమాణాలతో సెంటర్ని నిర్వహిస్తూ ఉత్తమ ప్రమాణాలు అందిస్తున్నట్లు పేర్కొన్నారు.
So roughly twenty-three to twenty-four centers company is having only in A P and Telangana out of those three centers which are present across India. And in Andhra Pradesh, we are present in Nellore, Kadapa, Tirupati, Rajahmundry, Kar- Kurnool, and uh, Kakinada, and three branches here in Vizag, one in Vijayawada, and one in Guntur. So all the major education hubs which are there in the city have been covered by the brand Aakash, and at every center we bring the similar quality what we are giving across India. The strict selection process of the teachers, what Aakash follows, which is a three-step process of the written test, demo, and then personal interview of the teachers, ensures that the students of the city
Two thousand thirteen December Visakhapatnam సిటీలో మనం ఆకాశం లాంచ్ చేసాం. అప్పటి నుంచి కొన్ని వేల మంది విద్యార్థులకి మెడికల్, ఇంజనీరింగ్ ఎంట్రన్స్తో పాటు eighth, ninth, tenth board exams, అలాగే ఒలింపియాడ్ ఎగ్జామ్స్ మనం ప్రోత్సహిస్తున్నాం. చాలామంది విద్యార్థులు ఆల్ ఇండియాలో టాప్ యూనివర్సిటీ పాటు స్టేట్ లెవెల్ యూనివర్సిటీలో మెడికల్, ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు పొంది మమ్మల్ని మరికొద్దిగా ఎంకరేజ్ చేస్తూ బ్రాంచ్ ఎక్స్పాండ్ రిక్వెస్ట్ చేసినప్పుడు గాజువాక లాంచ్ చేస్తాం. మనం ఎక్స్పాండ్ మళ్ళీ గాజువాకలో ఈ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం. ఈ బ్రాంచ్లో స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్, అంటే eight to nine to tenth స్టూడెంట్స్కి ఆఫ్టర్ స్కూల్ మనం ఫౌండేషన్ కోచింగ్ ఇస్తాం. అలాగే లెవెన్త్ ట్వెల్త్ స్టూడెంట్స్కి ఇంటిగ్రేటెడ్ మోడల్తో పాటు ఆఫ్టర్ స్కూల్, స్కూల్ కంప్లీట్ అయిన తర్వాత మరి ఈవినింగ్ క్లాసెస్ కూడా మనం కోచింగ్ ఇస్తున్నాం. అంతేకాకుండా ట్వెల్త్ కంప్లీట్ చేసిన students long term medical, long term engineering course join అవుతున్న పిల్లలు కూడా మనం గాజువాక నుంచి క్లాసెస్ మనం స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం, అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా గొప్ప విషయంగా చెప్పాలి. విశాఖపట్నంలో చెందినటువంటి ఓ ఎంప్లాయీగా ఢిల్లీలో లాంచ్ చేసిన ఆర్గనైజేషన్ నేషనల్ లెవెల్లో అకాడమిక్ పరంగా ఎక్స్పర్ట్ అయినటువంటి ఆకాష్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ మన గాజువాకలో కూడా మన తల్లిదండ్రులకి, మన విద్యార్థులకి అటువంటి సేవలు అందించడానికి లాంచ్ చేయడం చాలా గర్వంగా మేము ఫీల్ అవుతున్నాము. మనం మెయింటైన్ చేసే ఫ్యాకల్టీస్ కానీ, మెటీరియల్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, సేఫ్టీ సెక్యూరిటీ మేనేజ్మెంట్ కానీ, ఢిల్లీలో ఆకాష్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఎటువంటి మెజర్మెంట్స్ ఉన్నాయో గాజువాక సెలెస్టాలో కూడా అటువంటి మెజర్మెంట్స్, ఎటువంటి డిఫరెన్స్ లేకుండా సిమిలర్ మెజర్మెంట్ స్టాండర్డ్స్ మనం ఫాలో అవుతూ కోచింగ్ ఇస్తున్నందుకు చాలా ఆ, సంతోషాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాం.